దుబాయ్ వేదికగా జరిగిన ipl 2024 mini వేలంలో ఆస్ట్రేలియా స్టార్ పేసర్ మిచెల్ స్టార్క్కు భారీ ధర పలికిన విషయం తెలిసిందే. కోల్కతా నైట్ రైడర్స్ ఫ్రాంచైజీ అతన్ని ఏకంగా 24.75 కోట్లు వెచ్చించి కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలో ఇదే అత్యధిక ధర. మరోవైపు ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ ను సన్ రైజర్స్ హైదరాబాద్ 20.50 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలో ఇది రెండో అత్యధిక ధర. ఈ నేపథ్యంలో భారత మాజీ క్రికెటర్, కామెంటేటర్ ఆకాష్ చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ వేలం విధానం సరిగా లేదని అభిప్రాయపడ్డాడు. ప్రపంచంలో సహా ఐపీఎల్లో బుమ్రా అత్యుత్తమ బౌలర్. అతడికే 12 కోట్లు చెల్లిస్తే స్టార్కుకు 25 కోట్లు ఇస్తున్నారు. ఇది చాలా తప్పు. వారికి డబ్బు వచ్చిందని నేను అసూయపడటం లేదు. ప్రతి ఒక్కరికి ఎక్కువ డబ్బు రావాలని కోరుకుంటున్నా. కానీ ఈ విధానం సరిగా లేదు అని ఆకాష్ చోప్రా అన్నాడు. ఒకవేళ బుమ్రా, virat kohli వారి ఫ్రాంచైజీలను వీడి వేలంలోకి వస్తే వారికి కూడా కాసుల వర్షం కురుస్తుంది. కోహ్లీ 42 కోట్లు, బుమ్రా 35 కోట్ల ధర పలుకుతారు. ఈ విధానంతో ప్లేయర్స్ మధ్య అసమానతలు ఏర్పడతాయి. ఈ సమస్యకు ఓ పరిష్కారం ఉంది. ఓ ఫ్రాంచైజీ ఖర్చు చేసే మొత్తం 200 కోట్లయితే అందులో 150 నుంచి 175 కోట్లు భారత ఆటగాళ్లను కొనడానికి వెచ్చించాలి. మిగతా డబ్బును విదేశీ ఆటగాళ్ల కోసం ఖర్చు చేయాలి అని ఆకాష్ చోప్రా చెప్పుకొచ్చాడు.